ప్రభుత్వ ఖజానాకు పన్నుల రూపంలో వచ్చే ప్రజాధనమును పాలకులు అవినీతి దహానికి దారి మళ్లించుకుంటూ లక్షల కోట్లు ప్రజాదనాన్ని దోచుకుంటున్నారని వీరి అధికార దుర్వినియోగ అసమర్థ పాలన కారణంగా ఉద్యోగులకు ప్రతి నెల ఒకటవ తేదీ నాటికి జీతాలు ఇవ్వలేకపోతున్నారని ప్రతి నెల అప్పుల కోసం కేంద్రం వద్ద చేయి చాచడంను అప్పులు తీసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిపై మోయలేని భారంను మోపడం నేటి పాలకులకు పరిపాటిగా మారిందని ఒక పక్క అప్పులతో రాజకీయ ఆధిపత్యాన్ని అధికారాన్ని కాపాడుకుంటూ మరోపక్క నుండి ఆంధ్రప్రదేశ్లో గల లక్షల కోట్ల విలువ చేసే సహజ వనరులను గ్యాస్ నిక్షేపాలను కేంద్రం కనుసైగలో నడిచే విదేశీ స్వదేశీ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు మన రాష్ట్ర సంపదను దోచిపెడుతున్నారని లక్షల కోట్ల అవినీతి కేసుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ పాలకుల బలహీనతలను మోడీ సర్కార్ రాజకీయ అవసరాలకు అనుగుణంగా మార్చుకుంటుందని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందితే గుజరాత్ పెత్తనానికి ప్రమాదం ముంచుకొస్తుందనే భయంతో ఆంధ్రప్రదేశ్ పాలకుల ఆర్థిక నేరాలను ప్రోత్సహించేది మోడీ సర్కారేనని రాజకీయ అవసరాన్ని బట్టి వారిని భయపెట్టి

నపంసకుడు ఏ విధంగా అయితే పనికిరాడో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా విభజన హామీల కోసం పార్లమెంట్లో ప్రశ్నించినటువంటి వాడు అసలు ప్రజాప్రతినిధిగా అనర్హుడు ఎందుకంటే ప్రత్యేక హోదా సాధించకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరుస్తారు అది ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు అయినా చెప్పాలి లేదంటే సోకార్డు మేధావులు చెప్పాలి అసలు ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో సంపద ఉన్న సంపదని ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు అలాగే ఇక్కడ సంపదను సృష్టించడానికి ఇక్కడ సంపద లేదు మీరేమో ఇక్కడ ఉన్నటువంటి సంపదంతా ఈ గుజరాత్ వాళ్ళకి అలాగే మోడీకి అవసరమైనటువంటి కార్పొరేట్ ప్రైవేట్ సెక్టార్లకి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి కరెన్సీ సంపదలు అలాగే సహజ వనరులు గ్యాస్ నిక్షేపాలు ఇక్కడ ఉన్నటువంటి అన్ని వనరులు కూడా ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు మన రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పాలకులు ఏంటంటే వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు ఈ అప్పులు చేస్తే ఆంధ్రప్రదేశ్లో మన భవిష్యత్ ఏంటి మన బిడ్డల భవిష్యత్ ఏంటి భావితరాల భవిష్యత్ ఏంటి ఇలా తినడానికి కూడా తిండి లేనటువంటి దుస్థితిలో ఈరోజు భవిష్యత్తు తరాలన్నీ కూడా అడుక్కు తినేటటువంటి పరిస్థితులు వస్తాయి అందుకని ఈ ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ ఆంధ్రప్రదేశ్ని సుభక్షితంగా ఉండడానికి ఒకే ఒక్క మార్గం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రధాన రాజకీయ పార్టీలని ఈ రాజకీయ రణక్షేత్రం నుంచి తరిమి కొట్టాలి ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి గుజరాతీ పెత్తందారీ వ్యవస్థని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టాలి ఇక్కడ ఉన్నటువంటి సంపదంతో వాళ్లే పట్టిపోతున్నారు ప్రపంచంలో అపరకు పేర్లుగా వాళ్ళు పేరు ప్రఖ్యాతులు గడిస్తున్నారు ఇక్కడ అన్నమ రామచంద్ర అని ఈ ఆంధ్రులందరూ కూడా ఆర్తనాదా పెడుతున్నారు ఈరోజు ధీరుభాయ్ అంబానీ సారీ అంబానీ కుటుంబంలో వివాహం జరుగుతుందంటే సుమారు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు దానికోసం సుమారు అందరి దగ్గర అందరూ మొబైల్ టారీఫ్లన్నీ కూడా జియో టారీఫ్లన్నీ కూడా పెంచాడు సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఒక ఏపీ నుంచి వస్తుంది అంటే వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగితే అది కూడా వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు వినాశవంతం జీవితాలు బతుకుతారు అలా దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు వెళ్ళి సహకరిస్తారు ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఒక పెద్ద గని ఉంది ఈ దేశంలో ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవచ్చు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు అవినీతి పనులు వాళ్ళని నేను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాను అక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చి కనీసం ప్రశ్నించకుండా నేను కట్టడి చేస్తాను ఆంధ్రప్రదేశ్ని మీరు మొత్తం దోచుకోండి అని నరేంద్ర మోడీ గారు అక్కడ క్యాపిటలిస్టులకి సందేశాలు ఇస్తున్నారు ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌర భవిష్యత్తు కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి ప్రజలని పాడు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వర్గాల్ని మనం ఖచ్చితంగా డేంజర్ జోన్ జోన్లో పెట్టాలి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం కోసం మన రాష్ట్రాన్ని కాపాడుకోవడమే దిశగా ఒక మహా అద్భుతమైనటువంటి మహోన్నత ఉద్యమ కార్యాచరణ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రణాళిక రచిస్తున్నాం ఆ ప్రణాళికలో ప్రణి ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఆంధ్రుడు కూడా నా రాష్ట్రం నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ముందుకు రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజ ప్రజలకు పిలుపునిస్తుంది